హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Dmartకి అయితే వచ్చేసానండి. మన కిచెన్లో కావాల్సిన కొత్త కొత్తగా ఏమేమి యాడ్ చేశారో చూద్దామని. నేనైతే స్టార్టింగ్ చూపించాను కదండి, థర్టీ నైన్ రూపీస్ ఆ బౌల్ బాగుంది. ఇది గ్లాస్ వేరు. ఇది వచ్చేసి just for sixty nine rupees DMart price అనమాట. ఇంక ఈ ఆర్గనైజర్స్ అన్ని సిక్స్టీ నైన్, నైంటీ నైన్ ఈ ప్రైస్ రేంజ్లో గ్లాస్ వేర్ ఉంది. నాకైతే స్టన్నింగ్ అనిపించింది కలెక్షన్ మాత్రం. అండ్ ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్. ఇదైతే చాలా బాగుందండి, just for ninety nine glassware ఇది కూడా. ఈ గాజీ అన్ని సిక్స్టీ నైన్ నైంటీ నైన్ చూసి నాకైతే షాకింగ్ అనిపించింది. కిచెన్లో కావాల్సిన ఆర్గనైజర్స్ అన్ని చాలా తక్కువ ప్రైస్లో అనిపించినాయి నాకైతే. సిక్స్టీ నైన్ సెవెంటీ నైన్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ కదా. ఇదంతా గ్లాస్ వేరు, ఇది క్వాలిటీ ఎక్దమ్ సూపర్గా ఉంది. ఇవన్నీ ఫోర్ సెట్ అనమాట, జస్ట్ ఫర్ నైంటీ నైన్కి. చూడండి గ్లాస్ వేర్ ఎంత బాగుందో. మనం స్పైసెస్ కానీ మసాలాస్ కానీ పోసుకోవడానికి ఇలాంటివి పర్ఫెక్ట్గా ఉంటాయి, సెట్ అయిపోతాయి. అండ్ ఇవి వచ్చేసి టూ సెట్ అనమాట. ఇవి కూడా గ్లాస్ వేరే. మీకు లిడ్ కానీ అంతా ఇది చాలా ప్రాపర్గా ఉంటుంది. ఇది ఒకసారి చూపిస్తున్నాను ఎలా ప్యాకింగ్ వచ్చిద్దని. ఇది ఇలా వస్తుందన్నమాట. ఇవి టూ కలిపి జస్ట్ ఫర్ నైంటీ నైన్. ఇది ప్రాపర్గా ఉందండి, మనకి లిడ్ ఫిక్సింగ్ కానీ అంతా బాగుంది. ఇది వచ్చేసి పడ్డింగ్ సెట్స్ సెవెన్ అనమాట. ఇవన్నీ కలిపి వన్ నైంటీ నైన్ Dmartలోనే దొరుకుతుంది. ఇవన్నీ గ్లాస్ వేరే, ఎంత బాగుందో కదండి. Just for one ninety nine అంటే నాకైతే ప్రైజెస్ అన్నీ స్టన్నింగ్గా ఉన్నాయి. ఇవి boxes one seventy nine rupees ఉంది. ఇవి కూడా గ్లాస్ వేరే. నేనేంటంటే ఫ్రిడ్జ్లో ఆర్గనైజ్ చేద్దాం అన్నట్టుగా తీసుకున్నాను. ఇవన్నీ మనకి ఫుడ్ పెట్టుకోవచ్చండి. ఈ గ్లాస్ వేర్ అన్నీ కూడా మనకి కిచెన్లోకి యూజ్ అయ్యాయి. ఇంకా స్టీల్ ఐటెంకి వస్తే నాకు ఈ ప్లేట్స్ కొత్తగా యాడ్ చేశారు. చాలా బాగుంది క్వాలిటీ, చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇది ఒక ప్లేట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ది నాకు వన్ నైంటీ నైన్కి పెట్టింది Dmartలో. సూపర్ కదా అని చెప్పేసి రెండు తీసేసుకున్నా నేను. ఇంకైతే రాజు నేను ఇంకా తీసుకుని అన్ని చూసుకుంటూ వెళ్తున్నా, ఇంకా ఏమేమైనా ఉన్నాయా అని. ఇంకా ఫైనల్గా అయితే బిల్లింగ్కి వచ్చేసాము. ఇంకా తీసుకుని అన్ని బిల్లింగ్ చేయించేసా. ముందు వీడియోలో కూడా నేను కొన్ని షేర్ చేశాను, ఒకసారి చెక్ చేయండి, మీకు తప్పకుండా ఈ summerకి యూజ్ అవుతాయి. ఈ ప్లేట్స్ మాత్రం నాకు బాగా నచ్చినాయి. నేను తీసుకున్న ఐటమ్స్లో మీకు ఏది నచ్చిందో నాతో కమెంట్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. summer వచ్చేసింది కదా అని summerకి సంబంధించి మన ఇంట్లోకి, మన ఫేస్కి, ఫుడ్ ఐటమ్స్ ఇలా అన్ని రకాల వీడియోస్ అయితే వన్ బై వన్ వచ్చేస్తున్నాయి, ఫాలో చేయండి. ఈ వీడియోలో మీకు ఏ ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ యూజ్ అయినా తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Follow me for more. Don't forget to subscribe. Bye bye, see you.